హిందువులారా ఇప్పటికైనా మేలుకోండి, కళ్ళు తెరవండి. రాజకీయ నాయకులకు కూడా ఇది ఒక గుణపాఠం. ఎందుకంటే చూశారుగా తెలంగాణలో ఈ వీడియో పూర్తిగా చూడండి, బాగా అర్థమవుద్ది, చూడాలి ప్రతి హిందువు. చూశారు కదా, ఇప్పుడు ముస్లిమ్స్ మన హిందువులు తోపులాటలు జరుగుతున్నాయి. అలాగే హిందువులు కూడా కొట్టారు. వాళ్ళ సంఖ్య తక్కువ ఉన్నా అక్కడ ముస్లిం వ్యక్తి పంచాయతీ ప్రెసిడెంట్గా నిలబడ్డాడు, నెగ్గిచ్చారు మనోళ్ళే పాపం దగ్గరుండి. మనోళ్ళు హిందువులు కదా, బాగా దోస్త్ మేరా దోస్త్ అని బాగా హిందూ ముస్లిం బాయ్ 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 అనుకుంటే ఇప్పుడు చూపిస్తున్నారు. వాళ్ళు టాపులు వేపుతున్నారు. ఏమనుకుంటున్నారు అక్కడ? ఆ ప్రెసిడెంట్ ముస్లిం వ్యక్తి ఎవరైతే ప్రెసిడెంట్ అయ్యారో ఆ వ్యక్తి అక్కడ వినాయకుడి గుడిని తీసేసి పంచాయతీ ఆఫీస్ కడతాడంట. ఇది ఇప్పుడు హిందువులకు మండింది పాపం. మండి మీరు మసీద్ తీసేయండి అవుతే నీ దగ్గర కట్టుకో అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు కుదురుతుందా? నువ్వేమో వాడిని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టావు, ఆడు నిన్ను అరికాలతో కింద తొక్కుతాడు. ఇప్పుడు ఇది ఇది రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తుంది. మీరు ఇప్పుడు వరకు వాళ్ళకి అన్ని అన్ని సమకూరుతున్నారు కదా, సమకూర్తి ఏం చేస్తారు? రేపు పొద్దున వాళ్ళ సంఖ్య పెరిగాక నిన్నేమి నెగ్గనివ్వరు ఇక్కడ బాబు. రాజకీయ నాయకులు మీరు వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన ముస్లింలకి, రోహింగ్యా ముస్లింలకి దొంగ ఓటు గుర్తింపు కార్డులు, అలాగే ఆధార్ కార్డులు, మీకు ఇప్పుడు రాజకీయ బలం ఉంది కాబట్టి, మీకు పవర్ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్య పెరిగాక నిన్నేమో నిలబడినవాడు అక్కడ అవతల పోరా అని వాళ్ళలో ఒక వ్యక్తిని నిలబెట్టి మీరు మీరు చదువుకోవాల్సిందే తట్టబుట్ట. రాజకీయ నాయకులు ఇది ఒక గుణపాఠం. ఈ గ్రామంలో ఏదైతే తెలంగాణ గ్రామంలో జరిగింది ఇది, అది చూడండి, వీడియో చూశారు కదా. ఇప్పటికైనా రాజకీయ నాయకులు అలాగే మన సెక్యులర్ హిందువులారా ఈ వీడియో చూసాక కూడా మీరు మారకపోతే మీ పరిస్థితి కూడా ఇదే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.